ఈ మధ్య ఎక్కడ చూసినా డ్రగ్ న్యూస్ వినవలసి వస్తుంది. చాలామంది సెలబ్రిటీస్ పార్టీలలో డ్రగ్ అనేది కామన్ అయిపోయింది. హైదరాబాద్, బెంగళూరు వంటి మెట్రోపాలిటన్ సిటీస్లోనే కాకుండా విజయవాడ, విశాఖపట్నం వంటి కార్పొరేషన్లో కూడా డ్రగ్ బాధితులు ఎక్కువగా ఉన్నారు. హై స్కూల్ విద్యార్థుల నుండి సెలబ్రిటీస్ వరకు డ్రగ్ తీసుకోవడం స్టేటస్ సింబల్గా మారిపోయింది. దీనిలో ఆడ మగ అనే తేడా లేకుండా అందరి పేర్లు వినిపిస్తున్నాయి. డ్రగ్స్కి యంగ్ జనరేషన్ ఎలా ప్రభావితం అవుతున్నారో తెలుసుకుందాం. ఈ మధ్య నేను ఫ్రెండ్స్తో కలిసి టీ తాగుదామని చెప్పి ఒక హోటల్లో కూర్చుంటే ఆ టేబుల్కి బ్యాక్ సైడ్ కొంతమంది బీటెక్ స్టూడెంట్స్ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో విని ఆశ్చర్యపోయా. వాళ్ళ డిస్కషన్ ఎలా సాగిందంటే, అందులో ఒక అతను తన ఫ్రెండ్స్కి చెబుతున్నాడు, ఆ గ్యాంగ్లోని ఒక పర్సన్ యొక్క లవర్ తనని స్మోక్ డ్రింక్స్ ఎందుకు చేస్తున్నావు అని, అవి హెల్త్కు హాని కదా, నీకు అంతగా తాగాలనిపిస్తే బీడు వాడచ్చు కదా, దీనివల్ల ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు మరియు మనకు కావాల్సిన KICK వస్తుంది. స్మోక్ డ్రింక్ చేస్తే లంగ్స్ మరియు కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. ఎందుకు ఈ వయసులో హెల్త్ పాడు చేసుకుంటారు? మీకు అంతగా KICK కావాలి అంటే బీడు వాడండి అని సలహా ఇచ్చిందంట. ఆ తరువాత నేను బీడ్ అంటే ఏమిటో ఎంక్వైరీ చేస్తే గంజాయి అని తెలిసింది. ఆ కుర్రవాడు ఆ విషయాన్ని టేబుల్ దగ్గర ఉన్న ఫ్రెండ్స్ అందరికీ చెబుతున్నాడు. ఆ పిల్ల ఏంట్రా బాబు, సిగరెట్లు మందు వద్దు, బీడు తాగమని చెబుతుంది, వీడు తనని కూడా పూర్తిగా తన ఇన్ఫ్లుయెన్స్లో తెచ్చుకున్నాడా అని అంటాడు. అప్పుడు ఆ లవర్ సీరియస్గా బీడు తాగటం వల్ల వచ్చే ఉపయోగాలు మీకు తెలుసా, తెలిసి తెలియకుండా మాట్లాడవద్దు అంటూ ఒక స్టోరీ చెప్పాడు. ఫిల్మ్ ఇండస్ట్రీలో అందరూ డ్రగ్స్ తీసుకుంటున్నారు, ఎందుకో తెలుసా? వాళ్ళ ఎనర్జీని బూస్ట్ చేసుకోవడానికి మరియు వాళ్ళ అందాన్ని రెట్టింపు చేసుకోవడానికి వాడుతూ ఉంటారు. వాళ్ళేమీ పిచ్చివాళ్ళు కాదు కదా అంటూ ఒక హీరోయిన్ గురించి చెబుతున్నాడు. 3 years back top మోస్ట్లో ఉన్న హీరోయిన్ గురించి చెబుతూ తను ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఒక్కసారి మీరే వెరిఫై చేయండి. తాను ఇండస్ట్రీలో టాప్ మోస్ట్ అందరితో పరిచయం ఏర్పడిన తర్వాత వాళ్ళ సలహాలతో డ్రగ్స్ తీసుకోవటం వల్ల ఇప్పుడు తన ఫిజిక్, తన ఫేస్లో గ్లో కూడా ఒక్కసారి చేంజ్ అయింది. అది డ్రగ్స్ మహిమ అని చెప్పుకొచ్చాడు. ఇక్కడ నేను ఆ హీరోయిన్ పేరు చెప్పడం ఇష్టం లేక హైడ్ చేయడం జరిగింది. ఇదంతా నేను మీకు ఇక్కడ ఎందుకు చెబుతున్నాను అంటే, యంగ్ జనరేషన్ తెలిసి తెలియని నాలెడ్జ్తో వాళ్ళ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో ఎంత సీరియస్గా ఈ గవర్నమెంట్ ఎఫెక్ట్ పెడుతుందో అలాగే డ్రగ్స్ మీద కూడా పూర్తిగా దృష్టి సారించాలి. ప్రభుత్వం పూర్తిగా డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేసి తీసుకునే వాళ్ళను బాధితులుగా గుర్తించి వారిని వదిలివేయడం జరుగుతుంది. ఇది యువతరానికి పెను ప్రమాదం.
కాలేజెస్లోను స్కూల్స్లోను యంగ్ జనరేషన్ ఎక్కడైతే గ్యాదర్ అవుతారో అక్కడ మఫ్టీలలో సీరియస్గా వెరిఫై చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే సైబర్ నేరాల గురించి ఈ మధ్య సినిమా థియేటర్లలో సెలబ్రిటీస్తో యాడ్స్ ఇప్పిస్తున్నారు. అదేవిధంగా డ్రగ్స్ విషయంలో కూడా కొందరు ప్రముఖ డాక్టర్స్తో టీవీలలో, సినిమా థియేటర్లలో, యూట్యూబ్లో వీడియో బైట్స్ ఇప్పించడం చాలా అవసరం. అలాగే సెలబ్రిటీస్తో కూడా ఇప్పించడం ఈ సొసైటీకి మంచి జరుగుతుంది. యంగ్ జనరేషన్ తెలిసి తెలియని డ్రగ్స్ నాలెడ్జ్తో బానిసలై తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. డ్రగ్ తీసుకోవడం వల్ల జరిగే అనర్థాలను స్పెషల్ డాక్టర్స్తో చెప్పించడం వలన వాళ్ళలో నిజాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. లేదంటే ఇలాంటి ఫ్రెండ్స్ చెప్పే కాకమ్మ కథలను.